హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు ప్రజాదర్బార్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మీపైనే ఆ భారతీయ పోలీసింగ్ ఆధారపడింది. సైబర్ క్రైమ్ పెను సవాల్గా మారింది. ఉగ్రవాదులు సంఘ విద్రోహ శక్తుల పట్ల కఠినంగా ఉండాలి. ఐపీఎస్ పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి నిత్యానందరాం. వాస్తవానికి ఈనాడు పోలీసింగ్ వ్యవస్థపైనే ఈనాడు ప్రజానికం టోటల్ గా ఆధారపడి ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ పోలీస్ శాఖ అధికారుల మీద ఉన్నది. సో జరిగేటటువంటి సైబర్ క్రైమ్లు, దాడుల మీద ఎప్పటికప్పుడు నిఘా నేత్రాలతో పనిచేస్తూ విజిలెన్స్ విభాగాలు కూడా ఎప్పటికప్పుడు పనిచేస్తూ పటిష్టంగా ఉండాలి. సో జరిగేటటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా మహిళలపై దాడులు కానీ, అత్యాచార ఘటనలు, హత్యలు ఉన్నటువంటి సైబర్ క్రైమ్ కేసులలో కీలకంగా మరి ఈనాడు పోలీస్ శాఖ ఎంతో ఆ పట్టుదలతో పనిచేస్తూ ఉన్నటువంటి దోషులను పట్టుకుంటూ మరి వేరే దోషులు ఇంకా ముందుకు రాకుండా ఆ దాడులు చేయకుండా వారికి సవాల్గా విసురుతూ ఈనాడు పటిష్టంగా చేస్తున్న పోలీస్ శాఖకు ఇంకా ఎంతో ఆ బాధ్యతలతో కూడినటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు టెక్నాలజీని కూడా డెవలప్మెంట్ చేస్తూ ఈనాడు పోలీస్ శాఖ ముందుకెళ్తా ఉన్నారు. భారతీయ పోలీసింగ్ భవిష్యత్ మీపైనే ఆధారపడి ఉందని యువ ఐపీఎస్లతో కేంద్ర మంత్రి నిత్యానందరాం అన్నారు. సైబర్ క్రైమ్ పెను సవాల్గా మారిందని కేంద్ర మంత్రి అన్నారు. ఉగ్రవాదులు సంఘ విద్రోహ శక్తుల పట్ల కఠినంగా ఉండాలన్నారు. ఉగ్రవాదులు సంఘ విద్రోహ శక్తుల పట్ల ఆ కఠినంగా ఉండాలని, డిజిటల్ యుగంలో టెక్నాలజీతో అప్డేట్ అవుతూ ఉండాలన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న సైబర్ క్రైమ్ ను కట్టడి చేయడానికి కృషి చేయాలన్నారు. సైబర్ ఫోరెన్సిక్ ల్యాబ్స్ ద్వారా కేసులను తొందరగా పరిష్కరించాలని తెలిపారు. నేషనల్ పోలీసింగ్ అకాడమీలో డెబ్బై ఆరవ batch I P S passing out parade కార్యక్రమానికి కేంద్ర మంత్రి నిత్యానందరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐపీఎస్ల గౌరవ వందనాన్ని కేంద్ర మంత్రి స్వీకరించారు. అనంతరం కేంద్ర మంత్రి నిత్యానందరాయ్ మాట్లాడుతూ శిక్షణ పూర్తి చేసుకున్న వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపు. ఈనాడు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి అందరు ఆఫీసర్లకు కూడా ఏ విధంగా క్షేత్రస్థాయిలో వర్క్ చేయాలి, జరిగేటటువంటి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆ ఘటనలు, దాడులు, ఉగ్రవాదుల దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి, సో ఇప్పటికప్పుడు ఆ ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేయాల్సిందిగా మరి నిత్యానందరాం గారు కూడా కోరడం జరిగింది. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ఏడు వందల తొంభై ఆరు కోట్లు బోనస్ గా ప్రకటించిన ప్రభుత్వం ఒక్కొక్కరికి లక్ష తొంభై వేల బోనస్ ప్రకటన. ఒప్పంద కార్మికులకు ఐదు వేల చొప్పున బోనస్ ఆ వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో ఉన్నటువంటి దసరా బోనస్ గా ఆ సింగరేణి కార్మికులకు సో డైలీ ఎంతో కష్టపడుతూ ప్రాణాలకు సైతం తెగించి ఆ గనుల్లోకి లోపలికి వెళ్ళి ఆరోగ్య సమస్యలతో ఎంతో మంది ఈనాడు కొట్టుమిట్టాడుతున్నారు. సో వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ కూడా అందిస్తూ అదేవిధంగా ఈనాడు బోనస్ గా ఏడు వందల తొంభై ఆరు కోట్లను రిలీజ్ చేయడం చాలా సంతోషకరం. ఈనాడు కార్మికులు వాళ్ళు బాగుంటే ఈనాడు బొగ్గును వెలికితీసి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ఇతర దేశ ప్రదేశాలకు కూడా బొగ్గును అందిస్తున్నటువంటి కార్మికులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాలి వాళ్ళ వారి ఆరోగ్యాలు అని చెప్పేసి కోరుతున్నాం.
సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దసరా పండుగకు ముందుగానే సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే లాభాల్లో వాటా కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సింగరేణిది కీలక పాత్ర అని, లాభాల్లో వాటాను దసరా ముందు ఆ కార్మికులకు అందిస్తున్నామన్నారు. కార్మికులకు ఒక్కొక్కరికి ఆ లక్ష తొంభై వేల చొప్పున ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బోనస్ ప్రకటించారు. దసరా ముందు లాభాల్లో వాటా పంచి కార్మికుల కుటుంబాలు ఆనందం చూడాలని ప్రభుత్వం భావిస్తోందన్నారు. ఖచ్చితంగా మరి కార్మికులను ఆదుకోవాలి. వాళ్ళు కష్టపడి పనిచేసి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా గనుల్లోకి వెళ్ళి ఆ ఊపిరితిత్తుల సమస్యలు, ఆ బొగ్గు, ఆ డస్ట్ సమస్యల వల్ల ఎంతో మంది ఆ ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. సో వాళ్ళు పండుగ వాతావరణాన్ని సంతోషంగా జరుపుకొని కుటుంబ సభ్యులతో ఆ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, హైడ్రాపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం, ధరణి, రుణమాఫీ తదితర అంశాలపై చర్చ. తెలంగాణ మంత్రివర్గ సమావేశం శనివారం సాయంత్రం జరగనుంది. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో అనేక అంశాలపై చర్చకు రానున్నాయి. ముఖ్యంగా హైడ్రాకు సంబంధించిన సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నది. హైడ్రా చట్టబద్ధతపై కేబినెట్ లో మంత్రివర్గ నిర్ణయం తీసుకోనుంది. హైడ్రాపై వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశం ఉంది. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖలకు ఉన్న విశాఖ విశేష అధికారులను హైడ్రాకు ఇవ్వడంపై కేబినెట్ చర్చించనుంది. ఇకపై నోటీసుల నుంచి కూల్చివేతల వరకు హైడ్రాకు సర్వాధికారాలు ఇచ్చేలా కేబినెట్ లో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. హైడ్రాకు ప్రత్యేక పోలీస్ స్టేషన్ అధికారులు కేటాయింపుపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో హైడ్రా బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అలాగే మరికొన్ని అంశాలపై కూడా కేబినెట్ చర్చించనుంది. ధరణి కమిటీ చేసిన యాభై నాలుగు సిఫార్సులపైన చర్చించి అమలుపై కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. బీసీ కులగణనపై చర్చ జరగనుంది. పలు విశ్వవిద్యాలయకు కొత్త పేర్లు పెట్టడంపై కూడా మంత్రివర్గ మండలిలో చర్చించనున్నారు. సో ఇది కీలక సమావేశం కానుంది ప్రజలారా. సో ఏదైతే ఆ హైడ్రాకు అన్ని చట్టబద్ధత కల్పిస్తూ అన్ని వారికి ఫోర్సెస్ ని కూడా ఇస్తూ రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. సో ఏ అడ్డంకులు వచ్చినా కానీ, హైకోర్టు ఇచ్చినా కానీ, సో అందరూ కేబినెట్ లో నిర్ణయం తీసుకున్న తర్వాతనే దీన్ని ముందు ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అధికారుల పర్యవేక్షణలో ఇది జరుగుతుంది కాబట్టి చెరువులను పరిరక్షించుకునే విధంగా మరి నాడు హైడ్రా కమిషన్ ముందుకు వచ్చింది. సో ఎంతో మంది దీన్ని స్వాగతించినారు. చెరువులు కబ్జా కాకుండా, సో ఇంకా ఫ్యూచర్ జనరేషన్స్ కి ఈ చెరువులు కనుమరుగు కాకుండా డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఆ డెసిషన్ మంచి పరిణామాలను చూస్తున్నారు. ఈనాడు కాలువలు ఆ సాఫ్ చేయడంతోనే ఈనాడు వర్షాకాలంలో వచ్చినటువంటి నీళ్లను సాఫీగా వేరే చెరువులకు వెళ్ళడానికి ఆ గొలుసు కట్టు చెరువులని కాలువని క్లీన్ చేయడంతోనే ఈనాడు ప్రజలు ఇబ్బందులు తొలగే విధంగా ఉంటుంది. సో ఫ్యూచర్ లో ఉండే జనరేషన్స్ కూడా ఏ విధమైనటువంటి వర్షాకాలంలో ఇబ్బందికరంగా ఉండకుండా చేసే విధంగా ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నారు. సో ఎట్టకేలకు హైడ్రాని ఆపేదే లేదు, ఇంకా మేము టోటల్ గా ముందుకెళ్లే తీర్థం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తావించడం జరిగింది. ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం నాలుగు వందల ఒకటి దరఖాస్తులు. మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో శుక్రవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం నాలుగు వందల ఒక దరఖాస్తులు అందాయి. రెవెన్యూ పరమైన సమస్యలకు సంబంధించి నూట పదహారు, విద్యుత్ శాఖ సింగరేణికు సంబంధించి యాభై ఒకటి, ఎస్సీ సంక్షేమంకు సంబంధించి నలభై ఆరు, పంచాయతీరాజ్ మరియు గ్రామాభివృద్ధి శాఖకు సంబంధించింది నలభై ఐదు, హోంశాఖకు సంబంధించి ఇరవై ఎనిమిది, ఇతర శాఖలకు సంబంధించిన నూట పదిహేను దరఖాస్తులు అందినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, ప్రజాపాలన ప్రత్యేక అధికారి శ్రీమతి దివ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. ప్రజాభవన్కు వచ్చిన వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఈనాడు ప్రజాపాలనలో ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, దాన్ని ఏ విధంగా తీర్చాలి అనే క్రమంలో మరి అధికారులు కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. సో ప్రజావాణిలో ఎన్నో ప్రజా సమస్యలు ప్రజల ద్వారా రావడం జరుగుతుంది కాబట్టి వాటన్నిటిని పరి పర్యవేక్షించి వాటి సమస్యలు తీర్చే విధంగా ప్రజల ఇబ్బందులు పడకుండా గవర్నమెంట్ బాధ్యతలు తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జానీ మాస్టర్ కు పద్నాలుగు రోజుల రిమాండ్, అత్యాచారం అంగీకరించినట్లు రిమాండ్ రిపోర్ట్, కోర్టు ఆదేశాలతో చంచల్గూడ జైలుకు తరలింపు. జానీ మాస్టర్ కు అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఉప్పర్పల్లి కోర్టు తీర్పునిచ్చింది. మొత్తం పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తున్నట్లు న్యాయస్థానం వెల్లడించింది. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న ఇరవై ఒకటి ఏళ్ల యువతిపై జానీ మాస్టర్ అత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అతని రిమాండ్ రిపోర్టులో అత్యాచారం చేసినట్టు ఒప్పుకున్నాడని తెలుస్తోంది. సో ఏదైతే ఇక కోర్టుకు సబ్మిట్ చేసే ముందు రిమాండ్ రిపోర్ట్ ఒప్పుకున్నట్టుగా మనము అక్కడ ఫైల్ చేయడం జరుగుతుంది. కానీ సో ఈ రిమాండ్ రిపోర్టు ఏదైతే పద్నాలుగు రోజులు రిమాండ్ తర్వాత మరి లాయర్ పెట్టుకోవడం కానీ ఆ కేసు కొట్లాడడం కానీ, సో జానీ మాస్టర్ భార్య మాత్రం తను ఏ విధంగా తప్పు చేయలేదు. సో ఒక హీరో మాత్రం ఆ తన మీద ప్రెజర్ తెచ్చి ఈ విధంగా కేసులు పెట్టించే విధంగా చేసినాడు. సో ఇది వేరే కోణంలో నడుస్తుంది, దయచేసి ప్రజలు కూడా ఎవరు దీన్ని నమ్మొద్దన్నట్టుగా తన సతీమైనటువంటి తను కూడా చెప్పడం జరిగింది. సో ఇది కేసు అసలు ఏ విధంగా ముందుకెళ్తుంది, దర్యాప్తులో అసలు ఇంకా ఏ విషయాలు మనకి తెలియనున్నాయో చూడాల్సిందే. కౌలు రైతులను నిండా ముంచారు, వారికి ఇచ్చిన హామీలపై మాట తప్పారు బీఆర్ఎస్ నేత కేటీఆర్ విమర్శలు. రైతులకు కౌలు రైతులకు ఇద్దరికి రైతు భరోసా ఇస్తామంటూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఒట్టిదేనని తేలిపోయింది. బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఇద్దరికి ఇవ్వడం కుదరదని, ఎవరో ఒక్కరికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుండ బద్దలు కొట్టిన విషయంపై B R S working president K T R X వేదికగా స్పందించారు. జైలును రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ నిప్పులు చెరిగారు. సో ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు హామీలను, కౌలు రైతులను ఆదుకుంటాం, రైతులను ఆదుకుంటాం, ఉన్నటువంటి నిరుపేదలకు అండగా ఉంటాం అని చెప్పేసి ఆ ఎలక్షన్స్ టైంలో ఎన్నో హామీలను ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీ గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. సో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈనాడు ఎలక్షన్స్ లో భాగంగా మరి పూర్తిగా ఆ రైతులు గ్రామీణ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేసి ఈనాడు అధికారం చేపట్టడానికి కారణమైన కీలకంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల ఆ కౌలు రైతులైతేనేమి రైతులైతేనేమి వారిని మాత్రం మోసం చేసే విధంగా చేస్తే ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో ప్రజలు ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినారో అదే విధంగా మీకు కూడా టర్న్అవుట్ అవుతుంది. దానికి సమయం కూడా వేచి చూడండి. సో ప్రజాక్షేత్రంలో మీరు హామీలు ఇచ్చినారు, అందరి మీడియా సభముఖంగా ఆన్ రైల్గా ఆన్ రికార్డ్గా మీరు హామీలు ఇచ్చినారు కాబట్టి దయచేసి దానిపైన ఫోకస్ చేయాలి. ఈనాడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కేటీఆర్ గారు ఇప్పుడు ప్రశ్నించడం జరుగుతుంది. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి రూలింగ్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నించడం జరిగింది. సో కేటీఆర్ కూడా ప్రశ్నించడంలో తప్పులేదు, కానీ ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చాలి. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చి హామీలు ఇచ్చి నెరవేర్చలేకపోయిందో దాన్ని ప్రజలు గుర్తించే ఈనాడు ప్రభుత్వాలను చేంజ్ చేసినారు. సో ఆ దిశగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాళేశ్వరంపై ప్రభుత్వం కట్టుకథలు, నిండు కుండల మల్లన్న సాగర్ హరీష్ రావు. ఆ కాళేశ్వరం డిజైనింగ్ సరిగ్గా లేదని అందుకే మేడిగడ్డ, సో ఇది కాళేశ్వరం దానిపైన విమర్శలు రావడం జరిగింది. ఏదైతే హరీష్ రావు గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది మల్లన్న సాగర్ దగ్గరికి. సో ఆ పిక్చర్ మనం ఇక్కడ చూడొచ్చు. సో ప్రజలకు ఆ నీటిని, ఈ జలకళలను అసలు సృష్టించిందే మేము, బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఈనాడు ఈ ఈ విధంగా మల్లన్న సాగర్ అయితేనేమి, కాళేశ్వరం అయితేనేమి, సో ఈ విధంగా రిజర్వేర్ల జలకళలతో అసలు బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఈనాడు ప్రజలకి ఈ విధంగా రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దాన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీ కొట్టివేయడం జరుగుతుంది. సో ఇది <clears throat> రాజకీయాలు అనేది ఈ విధంగానే విమర్శల పర్వం కొనసాగుతూనే ఉంటుంది. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది, కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. ఆ టుకుడే టుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తుంది. మహారాష్ట్ర వార్దాలో మోడీ ఘాటు విమర్శలు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడం అని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చి ఆ రైతుల నుంచి తప్పించుకొని ఆ తెల తిరుగుతోందని మండిపడ్డారు. మహారాష్ట్రలో వార్దాలోని జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. దేశంలో అత్యంత అవినీతికరమైన కుటుంబం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ రాజ కుటుంబమే అని ప్రధాని తీవ్రంగా మండిపడ్డారు. అర్బన్ నక్సల్స్ ఆ తుకుడే తుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తోందని దుయ్యబట్టారు. ఇప్పుడున్నది గతంలో కాంగ్రెస్ కాదని, ఆ పార్టీలో దేశభక్తి స్ఫూర్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయారని అన్నారు. సో ఏదైతే మరి నరేంద్ర మోడీ ప్రసంగించడం జరిగిందో, సో ఈనాడు భారతదేశానికి పెనుముప్పుగా కాంగ్రెస్ పార్టీ మారింది. కాంగ్రెస్ పార్టీ వల్ల దేశ విద్రోహ శక్తులు పెరిగిపోతున్నాయి, ఉగ్రవాదం పెరిగిపోతుంది. సో ఆ పార్టీని ఎవరు నమ్మొద్దు. సో ఆ పార్టీల వల్లనే గతంలో సెంట్రల్లో రూలింగ్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంతో నష్టం జరిగింది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు ఆ ప్రజా దర్బార్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.